నెల్లూరు ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపం నందు ముస్లిం బెంగాలీ గోల్డ్ వర్కర్స్ వారు నెల్లూరుకి వచ్చేసి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపం నందు సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథిగా మదీనా వాచ అధినేత షేక్ ఇంతియాజ్ సార్ విచ్చేయడం జరిగింది. బెంగాలీ గోల్డ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు తలహా మరియు వారి అసోసియేషన్ సభ్యులు ఇంతియాజ్ కి ఘనంగా శాల్వాతో సత్కరించడం జరిగింది. అనంతరం ఇంతియాజ్ సార్ బెంగాలీ గోల్డ్ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులకు గత ఇరవై సంవత్సరాల నుంచి నెల్లూరులో గోల్డ్ వర్క్ చేసుకుంటున్న వారికి అందరికీ సలహాలు సూచనలు ఇచ్చి సభలో మాట్లాడి అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
ऊपर ऊपर
তিনার মালিক ভাই ইমতিয়াজ ভাই আমাদের অনুষ্ঠানে উপস্থিত হয়েছে, এটা আমাদের খুবই গর্বের বিষয়। তিনি আমাদের সাথে এসেছেন এবং
काम में लगे जो अजान का वक्त हुआ, ये दो मिनट के लिए थोड़ा काम निकाल दो। क्या वहीं वहीं बिस्तर डाल के जाने डाल के जाने तक आपको टाइम लगे वहीं पढ़ लो, नहीं ईशा के बाद घर पे जाते ना फिर आता कर लो उधर। और समझते हैं ना, कोई एक सुना लेके चले गया, अस्तगफिरुल्लाह, कोई सुना लेके भाग गया, वो सबके भी आपके पूरे जितने टीम है सबके पर भी वो दबा पड़ जाएगा ना। वो वो काम ना करो कोई भी उसमें अच्छा नाम लो, खूब नाम लो, दूसरे हाँ कमाने के जाने के लिए आए क्या भाई, इधर भी पढ़ लो, घर घर ले लो, जगह ले लो। तो हमें छोटे छोटे चीज़ें है ना, उसे अल्लाह के लिए छोड़ देना। समझो कि बहुत से काम वालों को ये आदत रहती कि पान पराग खाए या गुटखा खाए, नहीं क्या कभी पान चबाए, ऐसा जो भी
ठहरो, ऐसा छोड़ो।
क्या भाई, गाने की जगह पे जो आप काम करते हैं वो जगह पे सूर्य डाल लो, नहीं आपको जो समझने पड़ता है कुरान का जो आपके जुबान में समझने पड़ता है, अरबी टू ट्रांसलेशन का जो आता है वो डाल के आप प्ले कर लो इंशाअल्लाह भाई। क्या भाई सभी इस पे अमल करेंगे ना भाई।
ఈరోజు నెల్లూరులో మొట్టమొదటిసారిగా బెంగాల్ వాళ్ళు ఏదైతే బెంగాల్ నుంచి వచ్చి బంగారు పని చేయడానికి నెల్లూరుకు వచ్చున్నారో వాళ్ళందరూ ఒక ధర చేరడం జరిగింది. ఈరోజు ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో మన్సూర్ నగర్లో ఈరోజు బ్రహ్మాండంగా వీళ్ళందరూ ఒక పదివేల మంది పైన ఉన్నారు బెంగాల్ నుంచి వచ్చి.
వైర్ పడతాను.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు ఇప్పటికి ఈరోజు వచ్చి వాళ్ళు ఇరవై సంవత్సరాలు పూర్తి అయిందనమాట.
ఫోన్ వస్తుందా?
ఆ శుభ సందర్భంలో మన తల్హా గారు ప్రెసిడెంట్ గారు, మన బెంగాల్ వాళ్ళ వర్కర్స్కి ప్రెసిడెంట్ అనమాట.
ఫోన్ వస్తుంది.
ఈయన ఒక మంచి కార్యక్రమం పెట్టున్నారు. అందరినీ ఒక ధర చేర్చి ఒక ఐక్యతగా ఒక అందరూ ఒక యూనిటీ లాగా కలిసి మెలిసి ఉండాలని చెప్పేసి ఒక మంచి దువా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇక్కడ ఇండియాలో కల్లా బంగారు పని అంటే నెల్లూరు ప్రఖ్యాతి కాంచిందనమాట. నెల్లూరులో నలభై ఐదు వేల మంది పైగా బంగారు పని చేసే వాళ్ళు ఉన్నారు. ఇది నెల్లూరుకే ఇండియాలో కల్లా గర్వకారణం ఇది. అటువంటిది నెల్లూరులో ఇక్కడ వీళ్ళు బెంగాల్ నుంచి వచ్చి గోల్డ్ స్మిత్లో ఇప్పుడు మంచి పేరు తెచ్చుకున్నారు. వీళ్ళ వర్కర్లు చాలా మంచిగా నీట్గా చేస్తుంటారు పని. మన నెల్లూరు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు, వాళ్ళకి సాటి లేదు నెల్లూరు పని చేసే వాళ్ళు కూడా. వీళ్ళు వచ్చేసి ఒక అందరూ ఇరవై సంవత్సరాలు అయిందండి మేము వచ్చి ఏదో ఒక చిన్న కార్యక్రమం లాగా పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రముఖ నెల్లూరులో ఉండే వాళ్ళు పెద్దలందరూ వచ్చారు. మన ప్రెసిడెంట్ గారు మరియు ఇక్కడ ఇక్కడ ఉండే సెక్రటరీస్ మెంబర్స్ అందరూ వచ్చినారు. వీళ్ళందరికీ నేను చెప్పడం ఏంటంటే, అక్కడి నుంచి వచ్చిన ఒక బెంగాల్ నుంచి వచ్చారు, మీరు బాగా నీట్గా చేసి మీ పేరు, మీ స్టేట్ పేరు ఇక్కడ మంచిగా చేర్చి మీరు పని బాగా చేసుకుని మీ పేరు బాగా నిలబడి పెట్టుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అందులో వీళ్ళ పనితనం వేరే, ఆ వీళ్ళ గుర్తింపు వేరనమాట. అదేవిధంగా ఆ నీట్నెస్, ఆ నిజాయితీగా ఉండి పని చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది వీళ్ళకి. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇంకా బాగా బ్రహ్మాండంగా చేస్తారని చెప్పేసి ఈ ఏర్పాటు వీళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు తలహా గారు మరియు ఇక్కడ ఉండే బెంగాల్ వర్కర్స్ అందరికీ. వీళ్ళందరికీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచిన దానికి thanks చెప్పుకుంటానండి. నమస్తే అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.